ఆచార్య బేతవోలు రామ బ్రహ్మం గారి శ్రీ దేవీ భాగవతం ముప్పై ఆరవ భాగం పదిహేను తొమ్మిది ఇరవై ఐదు. వశిష్ఠ విశ్వామిత్రులు ఆడి బక యుద్ధం. కొంతకాలానికి హరిశ్చంద్రుడు గుర్రమెక్కి అడవిలో వేటకి వెళ్ళాడు. కౌశికీ నదీ తీరాన మధ్యాహ్న సమయంలో ఒక పడ అడవి పందిని సంహరించబోతుంటే విశ్వామిత్రుడు వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి అడ్డుకున్నాడు. వంచన చేసి రాజ్య సర్వస్వాన్ని దానంగా గ్రహించాడు హరిశ్చంద్రుడు. రాజధానికి తిరిగి వచ్చి విషయమంతా వశిష్ఠుల వారికి చెప్పారు. విశ్వామిత్రుడే తన యజమానుణ్ణి వంచన చేసి రాజ్యం కాజేశాడని వశిష్ఠుడు గ్రహించాడు. అయినా ఏం ఎరగనట్టే మాట్లాడి రాజును ఓదార్చాడు. దాతృత్వాన్ని అభినందించి, కానీ తగిన సమయం రాకపోతుందా అని ఎదురు చూస్తుంది. ఒక రోజున వశిష్ఠ విశ్వామిత్రుడు ఏదో వనంలో యథాలాపంగా తారసపడ్డ. ఒకళ్ళని చూసి ఒకళ్ళకి కోపం భగ్గున మండి. వశిష్ఠుడే ముందుగా నోరు చేసుకున్న, క్షత్రియాధమా దుర్బుద్ధి, బ్రాహ్మణ వేషధారి, కొంగ జపం చేస్తూ దాంభికాలు కొడుతున్నావు, అహంకారంతో విర్రవీగుతున్నావు. నా మహారాజు హరిశ్చంద్రుడిని నిరపరాధిని వంచించి రాజ్యం కాజేశావు, దుఃఖ సముద్రంలో ముంచేస్తావు ముంచేశావు. నీ కొంగ జపానికి తగినట్టే కొంగవైపు అని నిష్ఠూరంగా శపించి విశ్వామిత్రుడికి ఒళ్ళు మండి పాత కలహాలన్నీ జ్ఞాపకం వచ్చాయి. ఈ శాపంతో ఆజ్యం పోసినట్టయింది. భగ్గుమన్నాడు. నువ్వొక్క బాతువైపో అని ప్రతిశాపం ఇచ్చి ఇద్దరు క్షణంలో జలపక్షులుగా మారిపోయారు. అయినా క్రోధాలు చల్లార్ల. చాలాసేపు కలహించుకున్నారు. సాయంకాలం అయ్యేసరికి ఆ మానస తీరంలో ఇద్దరూ చెరొక గట్టు చెరొక చెట్టు గూడు గూడులు కట్టుకొని నివాసాలు ఏర్పరుచుకున్నారు. తెల్లారడం ఆలస్యం ఇద్దరూ కలియబడి గోళ్లతో ముక్కులతో గీరుకుంటూ పొడుచుకుంటూ యుద్ధం చేస్తూ రక్తసిక్తాలై పూచిన మోదుగు చెట్లు లాగా ఉన్నారు.
వాళ్ళ కూతలు అరుపులు సర్వలోకాలకు చికాకు పుట్టిస్తున్నాయి. వేల సంవత్సరాలు నిత్యకృత్యంగా పోరాటం సాగించారు. ఎంతకు దీనికి ఒక అంతం కనిపించలే. బ్రహ్మదేవుడు కల్పించుకున్న సర్వదేవతా పరివృతుడై మానస తీరానికి వచ్చి ఇద్దరినీ విడదీసి వేరువేరుగా ఓదార్చి శాంతింపచేసి మొత్తానికి ఎలాగో యుద్ధాన్ని విరమింపచేశారు. ఇద్దరి శాపాలు తొలగించారు. ఎవరి ఆశ్రమాలకు వాళ్ళని సాగనంపారు. తాను తన పరివారం నిష్క్రమించారు. ఆ పైన బ్రహ్మ చేసిన ఒడంబడికకు కట్టుబడి వశిష్ఠ విశ్వామిత్రుడు మిత్రుడయ్యారు. ఏమైనప్పటికీ జనమేజయ వైత్ర మైత్రావరుణుడు విశ్వామిత్రులంతటి బ్రహ్మర్షులే అహంకారాన్ని జయించలేకపోతే ఇక సామాన్యులైన దేవదానవులు జయించగలుగుతారా? అంచేత ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే అంతరంగ శుద్ధి అనేది మహాత్ములకు కూడా అత్యంత దుర్లభమని, ఎంతో ప్రయత్నంతో సాధన చేస్తే తప్ప సాధ్యం కాదని, అటువంటి అంతఃశుద్ధి అణుమాత్రమైనా లేకుండా తీర్థ దాన తపశ్చర్యలు ఎన్ని చేపట్టినా ఎంతగా చేసినా పూర్తిగా అవి నిరర్ధకమని తెలుసు. సత్వరజస్తమో గుణాలను బట్టి శ్రద్ధ కూడా మూడు విధాలు. పరిపూర్ణ ఫలప్రదమైన సాత్విక శ్రద్ధ ఈ లోకంలో దుర్లభం. రాజస శ్రద్ధ సగం ఫలాన్ని ఇస్తుంది, అర్ధ ఫలద. తామ్ర సంప సాధ తామ్ర స తామస శ్రద్ధ పూర్తిగా నిష్ఫ అఫల కూడా, కనీసం కీర్తి కూడా దక్ అరిషడ్వర్గాలకు లొంగిపోయే మానవ సమాజంలో సర్వత్రా ఇదే పరిస్థితి. అంచేత శ్రవణ కీర్తనాదురాదులు అంతరంగాన్ని నా వాసనారహితంగా చేసుకొని దేవీ పూజా తత్పరుడై తీర్థక్షేత్రాలలో నివసించ మాయా మహేశ్వరి పాదాలను మనసా ధ్యానిస్తూ స్తోత్రనామాలను వచసా కీర్తిస్తూ ఫలపుష్పాలతో కర్మణ అర్చిస్తూ క్రమక్రమంగా అరిషడ్ వర్గాలను తొలగించుకొని అంతఃశుద్ధిని సారి సాధించుకో. కలియుగంలో ఇదొక్కటే సర్వదోష నివారణ. ఇటువంటి వాళ్ళకి కలి భయమే ఉండదు. ఎంతటి పాపాత్ముడైనా ఈ మార్గంలో ప్రయాణిస్తే ఈ సంసారం నుంచి చాలా తేలికగా అనాయాసంగా ముక్తి పొందు. అధ్యాయం పదమూడులో యాభై నాలుగు శ్లోకాల భావం. ఇక్కడ జనమేజయుడికి మళ్ళా ఒక డౌట్. వ్యాసుండి మాట్లాడుతూ వశిష్ఠుడికి పర్యాయ పదమైన మైత్రావరుణి అన్నాడు.
ఇందాక మనం కూడా చూసాం కానీ మనం దాటేసాం. ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలనిపించి చేసిన పనులను బట్టి కదా వచ్చిందా, గుణాన్ని బట్టి అని అడిగాడు వ్యాస మహర్షి వివరి. జనమేజయ, వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రుడు, ఇది తెలుసు కదా నీకు. ఆయన ఒక సందర్భంలో నిమి మహారాజు ఇచ్చిన శాపం వల్ల ఆ శరీరాన్ని విడిచిపెట్టి మిత్రా వరుణులకు పుత్రుడుగా పునర్జన్మ పొంది అప్పటి నుంచి మైత్రావరణి వరుణి అనే పేరు వచ్చింది. నిమి వశిష్ఠుల పరస్పర శాప. మహర్షి, ఈ కథ చాలా తమాషాగా ఉందయ్యా. ఒకరోజు మహర్షిని సాక్షాత్తు బ్రహ్మదేవుడి కుమారుణ్ణి శపించటమేమిటి? ఎందుకు శపించాల్సి వచ్చింది? ఏ తప్పు చేశాడని శపించాడు? దయచేసి తెలియచేసి నా కుతూహలం తెరు తెలిస్తే తెలియజేస్తే. జనమేజయ, కారణం నీకు ముందే చెప్పు. అన్ని శాపాలకు ఏది కారణము దీనికి అదే. ఈ సంసార సర్వకాల సంసారం సర్వకాలాలలో మాయాగుణాలు మూడింటితో ఆవరింపబడి ఉండు. రాజుల ధర్మం ఆచరించాలి రాజు, విప్రోత్తములు తపస్సులు చెయ్య. అలా ఎవరి గుణాలు కర్తవ్యాలు వాళ్లకు స్పష్టంగా ఉంటాయి. కాకపోతే అప్పుడప్పుడు ఇవి తారుమారవుతూ ఉంటాయి. అప్పుడే చిక్కొస్తుంది. రాజులు కామ క్రోధ వివసులవుతున్నారు. మునులలో లోభానికి అహంకారానికి లోనవుతున్నారు. రజోగుణ ప్రధానంగా క్షత్రియులు యజ్ఞం చేస్తున్నారు, మునులు అలాగే తపస్సులు చేస్తున్నారు. సత్వగుణం అనేది ఎవరిలోనూ కనిపించటం లేదు. యజంతి క్షత్రియా రాజన్ రజోగుణ సమావృతా బ్రాహ్మణాస్తు తథా రాజన్ నకోపి సత్వ సంయుత. వశిష్ఠుడి నిమి మహారాజుని శపిస్తే వారేమో ఈయన్ని శపించారు. ఇద్దరు కష్టాల పాలే, విధి బలియం. అందుకే ఈ త్రిగుణాత్మక సంసారం ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మనశ్శుద్ధి అనేవి ఉత్తరోత్తర బహు దుర్లభ. ఇదంతా మాయాశక్తి ప్రభావం, ఎవడు తప్పించుకోలే. ఆ జగన్మాత అనుగ్రహాన్ని పొందగలిగితే క్షణంలో ముక్తుడవు, లేకపోతే లేదు. అలా కొట్టుమిట్టాడుతూ ఉండాల్సిందే. ఆ తల్లి అనుగ్రహం ఎవరి మీద తప్పుతుందో ఎప్పుడు ఎవరి మీద ఎలా ప్రసరిస్తుందో అను హరిహరాదులకే లభించని ఆ కరుణ ఒక్కొక్కప్పుడు సత్యవ్రత సాధారణ నియమాలు పాటించిన సామాన్యుడికి దక్కవచ్చు. ఆవిడ హృదయాన్ని తెలుసుకోగలిగినవాడు ఈ మూడు లోకాల్లో కూడా లే. కానీ ఒకటి మాత్రం నిజం, జగదీశ్వరి ముమ్మాటికి భక్తులకు వశ్యురాలు. తస్యాస్తు హృదయం కోపో నవేత్తి భువనత్రయే తథాపి భక్తస్యేయం భవత్యేవ మౌని సునిశ్చిత. అంచేత ఏ దోషాన్ని తొలగించుకోవాలన్న దేవీ భక్తి ఒక్కటే మార్గం, అది కూడా దంభభక్తి కాకూడదు. నిమి మహారాజు ఇక్ష్వాకు వంశ సంభూత పన్నెండవ కొడుకు, రూపగుణ సంపన్నుడు, ధర్మజ్ఞుడు, ప్రజారంజకుడు, సత్యవాది, దానసి, మహాజ్ఞాని. అనేక యుద్ధాలు యజ్ఞ యజ్ఞాలు చేశారు. కేవలం బ్రాహ్మణుల కోసమని గౌతమ ఆశ్రమం దగ్గర ఒక పట్టణాన్ని నిర్మించి దానికి జయం అనే పేరు పెట్టి బ్రాహ్మణులంతా అక్కడ చేరి సుఖంగా ఉంటుండే. అలా ఉంటే ఒక రోజున నిమి మహారాజు అట్టహాసంగా భూరి దక్షిణలతో బహుకాలం కొనసాగే ఒక మహాయజ్ఞం చెయ్యాలని సంకల్పం కలిగి, రజోగుణ విలాసం అటువంటిది. మరి ఇక్ష్వాకుడి అనుమతి పొందాడు, మహాత్ములతో సంప్రదించాడు, కావలసిన యజ్ఞ సంభారాలని సమకూర్చాడు. భృగు అంగిరస వామదేవ గౌతమ వశిష్ఠ పులస్త్య రుచీక పులహ ప్రభృతి మహర్షులను ఆహ్వానించాడు. యజ్ఞ విద్యా ప్రవీణులైన వేద పండితులను రప్పించాడు. అంతా సిద్ధం చేసుకున్నాడు. కులగురువు వశిష్ఠుల వారికి పూద పాద పూజ చేసి వినయంగా నమస్కరించి అభ్యర్థించి, గురుత్తమా, నువ్వు సర్వజ్ఞుడివి, ఇదిగో యజ్ఞ సంభారాలన్నీ సమకూర్చుకొన్న, దయచేసి నాతో ఈ యజ్ఞం చేయించు. ఐదు వేల సంవత్సరాలు పాటు సాగాలి. అటువంటి యజ్ఞ దీక్షను స్వీకరించాలని నా కోరిక. ఇప్పించి యజ్ఞం జరిపి, ఇది అపూర్వమైన దేవీ యజ్ఞం, శ్రీ జగదంబికా ప్రీతి కోసం చేస్తున్న కాదనక ఆధ్వర్యం వహి. నిమిరాజా, నీ సంకల్పం చాలా ప్రశస్తనీయం. కానీ ఇంద్రుడు కూడా ఇదే యజ్ఞాన్ని చేస్తూ నన్ను ఆధ్వర్యుడుగా వరించాడు.
ఐదు వేల సంవత్సరాల దీక్ష అయినా పట్టే నేను అంగీకరించి మాట ఇచ్చి అంచేత ముందు అది పూర్తి చేయించి తర్వాత నీతో చేయిస్తా. అందాక ఓపిక పట్టు. దేవేంద్రుడి పనికి అగ్రస్థానం ఇవ్వాలి కదా. అదిగాక క్షణం ఆలస్యం చెయ్యకుండా అది అవ్వగా నీ దగ్గరికి వచ్చేస్తా అన్నాడు. గురుదేవా, నేను యజ్ఞ సంభారాలని సమకూరుతున్నాను కదా, ఋత్విక్కులందరినీ ఆహ్వానించాను కదా, అందరూ వచ్చారు. ఇప్పుడు వాయిదా వెయ్యడం అంటే ఐదు వేల సంవత్సరాలు ఆగడం అంటే ఎలా? నువ్వే మా ఇక్ష్వాకు వంశానికి కుల బ్రాహ్మణుడవి, మా పని కాదని వదిలేసి వేరొకరి పనికి వెళ్ళడం నీకు భావ్యమా? ఇది అయుక్తమనిపించడం లేదా? బహుశా ధనలోభానికి లొంగావా? మరొక్కసారి ఆలోచించని నిమిరాజు ప్రాధేయపడు. వశిష్ఠుడు ఏం సమాధానం చెప్పల. ఇంద్రయజ్ఞం చెయ్యటానికి వెళ్ళా. నిమిరాజు మనస్సులో కలత చెంద ఏమైనా సరే యజ్ఞం నిర్వహించాలను గౌతమ మహర్షిని అభ్యర్థించి అంగీకరింపచేశారు. హిమాలయాల సన్నిధిలో సముద్ర తీర యజ్ఞం ప్రారంభించి బ్రాహ్మణులకు భూరి దక్షిణలు సమర్పించి ఐదు వేల సంవత్సరాల దీక్షను స్వీకరించాడు. ఋత్విక్కులను ధన గో భూ సవర్ణ దానాలు సంతృప్తిని చేస్తూ యజ్ఞం కొనసాగిస్తూ ఇంద్రుడితో యజ్ఞం పూర్తి చేయించి వెంటనే బయలుదేరి వశిష్ఠుడు నిమిరాజు దగ్గరకి వచ్చి దర్శనం కోసం వేచి ఉన్న యజ్ఞ కార్యాలలో అలసిపోయి నిమిరాజు విశ్రాంతిగా నిద్రపోతుంది. భృత్యులెవరూ లేపడానికి సాహసించల. చాలాసేపు వేచి చూసిన వశిష్ఠుడికి కోపం వచ్చింది. అదొక అవమానంగా భాషించి కుల గురువు నన్ను కాదని వేరొకడిని గురువుగా వరించి యజ్ఞం నిర్వహించటమే కాదు నాకు అనుకుంటే అదే అవమానం అనుకుంటే ఇప్పుడు ఇలా దర్శనం ఇవ్వకుండా మరింత కించపరుస్తావా? దీనికి తగిన శిక్ష అనుభవించాల్సిందే. శరీరం రాలిపోయి విదేహుడివి అవుదువుగాక అని శపించాడు. అది విన్న సేవకులు కంగారు పడి నిద్ర నిమిరాజును నిద్రలు జరిగిందంతా చెప్పారు. విశ్రాంతి మందిరం నుంచి గబగబా యువతలికి గురువు గారికి నమస్కరించాడు. హేతుబద్ధంగా మాట్లాడాడు. గురువర్య, ఇందులో నా దోషం అనవ అవంత కూడా.
నువ్వు ధర్మజ్ఞుడివి, సర్వజ్ఞుడు, నీకు నేను చెప్పాలా? ధనలోభంతో ఇంద్రయజ్ఞానికి వెళ్ళా. నేనెంత ప్రార్థించినా కాదన యజమానుణ్ణి వదిలేశా. అటువంటి పని చేసినందుకు నీకు సిగ్గుపడాల్సింది పోయి నా మీద అలిగి శపిస్తావా? ఇది నీకు సంభావ్యమా? ఎవరైనా అంగీకరిస్తారా? నువ్వు బ్రాహ్మణోత్తముడవు, బ్రహ్మపుత్రుడవు, వేద వేదాంగ శాస్త్రవేత్తవైతే సూక్ష్మమైన బ్రాహ్మణ ధర్మాన్ని తెలుసుకోలేకపోయావు. నీ నా మీద అలిగి శపిస్తావా? ఇది నీకు భావ్యమా? అయితేనే సూక్ష్మమైన బ్రాహ్మణ ధర్మాన్ని తెలుసుకోలేక బ్రహ్మపుత్రుడు వేద వేదాంగవే శపిస్తున్నావా? ఎదురుదాడి చేస్తున్నావా? క్రోధం ఎవ్వరికీ పనికిరాదయ్యా, నీ వంటి జ్ఞానులకు అస్సలు పనికిరా. విప్రుడవై ఉండి క్రోధ వివసుడవై నిరపరాధిని నన్ను శపించావంటే నీకు నేను ప్రతిశాపం ఇవ్వడంలో ఏ దోషం ఉండదు. నేను కనుక శపిస్తున్నా, నీ క్రోధ సంయుక్త సంయుత శరీరం రాలిపోవుగా, నువ్వు అశరీరుడవై అవుదువుగా అని శపించాడు నిమిరాజు. మైత్రావరుణులుగా వశిష్ఠ అగస్త్య ఇలా గురు శిష్యులు పరస్పరం శపించుకొని దుఃఖం కొని తెచ్చుకొని వశిష్ఠుడు పశ్చాత్తప్తుడై తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి శరణువే నివి ఇచ్చిన శాపం చెప్పి కాపాడమను, శరీరం పడిపోకుండా చూడమను, అది సాధ్యం కాకపోతే మరొక శరీరం పొందటానికి జనకుడిని చూపించమన్నాడు తండ్రి. మరొక శరీరం పొందినా ఇప్పటి జ్ఞానం నశించిపోకుండా తనతోనే ఉండేట్టు అనుగ్రహించ. వృద్ధుడి ఆరాటాన్ని బ్రహ్మ అర్థం చేసుకున్నాడు. భయం వద్దన్నాడు. ప్రస్తుతానికి మిత్రావరుణుల తేజస్సులో నువ్వు ప్రవేశి తగిన సమయం వచ్చినప్పుడు అయోనిజుడుగా ఆవిర్భవిద్దువుగా. అప్పుడు ఆ రూపంలో నువ్వు ఇప్పటికాగి ధర్మజ్ఞుడవై, వేదాంగ విధుడవై, సర్వజ్ఞుడవై అందరి చేత పూజలు అందుకొందువుగా అని సలహా చెప్పి పంపారు. తండ్రికి ప్రదక్షిణ చేసి నమస్కరించి వశిష్ఠుడు హుటాహుటిని బయలుదేరి వరుణలోకం చేరాడు. అక్కడ తన దేహాన్ని విడిచిపెట్టి మిత్రావరుణుల తేజస్సులో జీవాంశగా ప్రవేశించాడు.
కాలం గడుస్తోంది. ఒక రోజున ఊర్వశి ఏదో పని మీద వరుణాలయానికి వెళ్ళింది. సఖీజన పరివృతమై శృంగార చేష్టా విలాసాల ప్రకృతిని పులకింపజేస్తూ వరుణ లోకంలోని వసంతంలా ప్రవేశించి ఆ రూప యవ్వన సంపద చూడటంతో మిత్రావరుణులు మన్మథ ఆర్తులయ్యారు. మనస్సులు చెలించి వివసులై, సౌందర్యరాశి ఊర్వశి, మమ్మల్ని కాసెంతసేపు కటాక్షి, పంచబాణుడు పగబట్టి హింసిస్తున్నాడు, మమ్మల్ని అందరినీ మాతో మమ్మల్ని రక్షించి మాతో విహరి అని జాలిగా అభ్యర్థించారు. వాళ్ళ బాధను అర్థం చేసుకుంది, భావం గ్రహించింది. సరే అంది. అనురక్తి అయి క్రీగంట చూస్తూ విలాసంగా వారి ఇంట్లోకి అడుగుపెట్టి ఇంతలోకి మిత్రావరుణుల వీర్యస్ఖలనం అయ్యింది. తెరచి ఉన్న కుండలో పడింది. అందులో నుంచి ఇద్దరు మహా తేజస్సు సద్యోజన్ములై ఆవిర్భవించారు. ఒకడు అగస్త్యుడు, మరొకడు వశిష్ఠుడు. మొదట బాలుడు తపస్సు చేసుకుంటానని అరణ్యాలకు వెళ్ళిపోయాడు. రెండవ వాడు వశిష్ఠుడిని ఇక్ష్వాకు మహారాజు తనకు పురోహితుడుగా తీసుకొని వెళ్ళాడు. అతన్ని వశిష్ఠుడుగా గుర్తించి విశేషమైనటువంటి గౌరవ మర్యాదలతో పోషిస్తూ ఉంటారు. జనమేజయ, వశిష్ఠుడు తన మిత్రావరుణ తేజస్సున నుండి అయోనిజుడై పునర్జన్మ పొందాడు కనుక మైత్రావరుణి అయ్యాడు. సందేహం తీరింది కదా అన్నాడు వ్యాసు. అధ్యాయం పద్నాలుగు అరవై తొమ్మిది శ్లోకాల భావం అదంతా. వ్యాసర్షి, వశిష్ఠుడి దేహ ప్రాప్తి చెప్పావు బాబు, నిమి సంగతి అతను మళ్ళీ శరీరం పొందాడా? ఎలా పొందాడు? ఆ కథ కూడా చెబితే శాప వృత్తాంతం పూర్తవుతుంది కదా అన్నాడు జనమేజయుడు. అయితే వినమంటూ మొదలు పెట్టాడు వ్యాసు. నిమి మహారాజుకు జగన్మాత వరం. వశిష్ఠుడి నిమి మహారాజుని శపించాడన్న సంగతి యజ్ఞం చేయిస్తున్న ఋత్విజులకు మునీశ్వరులకు తెలిసిపోయి చాలా బాధపడ్డారు. రాజును పరామర్శించారు. ఇంకా యజ్ఞం పూర్తి కాలేదు, ముగింపు దశలో ఉంది. దీక్షాధారిగా ఉన్న యజమానుడు పరమధార్మికుడు శరీర దగ్ధుడవుతున్నాడంటే మనమంతా చూస్తూ ఊరుకోవటమేనా? దీనికి ఏం ఉపాయం లేదా అని ఆలోచించారు. దీనికి ఏదైనా విరుగుడు చెయ్యగలమా అని చాలాసేపు సమాలోచన జరిపారు. ఏ దారి కనపడలేదు. వశిష్ఠుడి శాపానికి తిరిగే లేదు, అనుభవించాల్సిందే అని తేలడంతో అంతా అవాక్కయ్యారు.
నిమి మహారాజు శరీరంలో నెమ్మది నెమ్మదిగా మార్పులు వస్తున్నాయి. అది గమనించిన ఋత్విజులు దానికి కావలసిన వేదమంత్రాలతో గంధమాల్యాది విలేపనాలు ఒకవైపు అతని శరీరాన్ని రక్షిస్తూ మరొక వైపు త్వర త్వరగా మద్యం ముగించాక యజ్ఞం ముగించాక అసమాప్తంగా ఉండిపోతుందనే అపభ్రమ, దానివల్ల వచ్చే భ్రమ ప్రమాదాలని యజ్ఞ నివారించి యజ్ఞం ముగియగానే అవభృత స్నానం చేయించి ఋత్విక్కులు అవస్థ తీసుకున్నారు. బంధా బహుధా స్తుతించారు. నిమి మహారాజు సంతృప్తి చెంది సంతోషించాడు. దేవతలు కూడా ప్రసన్నులై ప్రత్యక్షమయ్యారు. సకల ఉపచారాలు అందుకొని, నిమిరాజా, నీ యజ్ఞకు యజ్ఞ దీక్షకు యజ్ఞానికి ప్రసన్నులయ్యా. నీకు ఏదైనా వరమిద్దాం అనుకుంటున్నాం, కోరుకో. ఈ యజ్ఞం వల్ల నీకు ఉత్తమ లోక ప్రాప్తి కలుగుతుంది. వశిష్ఠ శాపం వల్ల ఆ శరీరం కాలిపోతే పోని, అలాగే పునర్జన్మలో నీకు దేవరూపం కావాలో మానవ రూపం కావాలో కోరు, అనుగ్రహిస్తా. ఈ దేహంతో మరొక జన్మలోకి రావటం కావాలంటే నువ్వు మానవ జన్మ ఇస్తాం అని. అప్పటికే నిమి శరీరం రాలిపోయి ఆత్మ మిగిలింది. అదే బదులు పలికింది, దేవతలరా, యజ్ఞం పూర్తయింది, ప్రసన్నులయ్యారు, అంతా చాలు, నాకు ఇప్పుడు చాలా సంతృప్తిగా మిగిలింది. దేవతలు నైమిషరులు నిమిష నిమిష నిమిపుత్ర సంతాన శరీరం ఎప్పుడో అప్పుడు ఒకప్పుడు నశించిపోయేది. అంచేత ఏ రూపము నాకు సకల ప్రాణికోటికి చూపుల్లో నేనుంటా, వాయు రూపంలో కన్నుల్లో పలకరిస్తాను, అలాగే నక్షత్ర రూపంలో సంపద రూపంలో నేనుంటున్నాను. అటువంటి వరం ఇవ్వడం తమ శక్తికి మించిందని, దీన్ని కేవలం జగదీశ్వరి మాత్రమే ఇవ్వగలదని, యజ్ఞంతో సంతృప్తి చెందింది కనుక తప్పకుండా ఇస్తుందని అమ్మ జగదీశ్వరిని ప్రార్థించమని సలహా చెప్పి దేవతలు నిష్క్రమించి నిమి ఆత్మ వెంటనే జగన్మాతను ప్రార్థించి గద్గద కంఠంతో బహువిధ స్తోత్రాలు చేసి జగదీశ్వరి ప్రత్యక్షమై కోటి సూర్యప్రకాశంతో జగన్మాత శరీరం శరీర ధర్మంగా సకల ప్రాణికోటి సన్నుల్లో కలకాపురం కాపురముండేలా వరమిమ్మని కోరి జగదీశ్వరి అంగీకరించింది. ప్రారబ్ధ కర్మల అవశేషాన్ని బట్టి నీకు విమలమైన జ్ఞానం తప్పక ఉంటుంది. సకల ప్రాణికోటికి కన్నుల వాయు రూపంలో నీకు నివాసం లభిస్తుంది. కారు కారణంగానే కన్నులు నిమిషం పొందుతాయి. ఇది మానవులకు, జంతువులకు, పక్షులకు మాత్రం. దేవతలు అనిమిషులు, రెప్పపాటు లేనివారు. వారి కళ్ళు ఈ రెప్పలు కొండ రెప్పపాటు అని అనుగ్రహించి మహర్షులు వీడ్కోలు చెప్పి జగన్మాత అంతర్ధానమయ్యింది. ఆ తర్వాత మహర్షులంతా మరోసారి సమావేశం చేశారు. ఆ అతడికి పుత్రుడు కలగాలని సంకల్పించి నిమి శరీరాన్ని దగ్గరలో ఉంచి మంత్రపూర్వకంగా అరణిని మదించారు. మదిస్తూ ఉండగా పుత్రుడు ఏర్పడ్డాడు. సర్వలక్షణ సంపన్నుడై ముమ్మూర్తుల తండ్రిని పోలినటువంటి ఆ శరీరంతో తగ్గ వాడు కనపడ్డాడు. అతన్ని మదిస్తుండగా జన్మించాడు కనుక కొందరు మిథి అన్నారు. జనకుడి శరీరం నుంచి పుట్టాడు కనుక జనకుడు. విదేహుడైన దేహం లేని నిమే అలా ఆవిర్భవించాడు కనుక మరికొందరు విదేహుడు అన్నారు. ఇతని వంశంలో ఆ పైన జన్మించే రాజులంతా విదేహులనేటువంటి పేరుతో వ్యవహరి. అలా ఆవిర్భవించిన నిమిసుతుడు జనకుడుగా ప్రసిద్ధి చెంది గంగా తీరంలో అతి మనోహరమైన నగరాన్ని నిర్మించి దానికి మిథిల అని పేరు పెట్టుకున్నారు. ఆ నగరంలో గంగా తీరంలో.